సంప్రదించండి. భవన్ రెడ్డి సీఈఓ మాస్ట్రో డైనమిక్స్ మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే భవన్ రెడ్డి గారు. అయితే ఇంటర్ బైపీసీ అయిన వారు కూడా ఆ బీటెక్ కంప్యూటర్ సైన్స్ మరియు ఇతర కోర్సులు తీసుకునే అవకాశం ఉంటుందా?
చాలా మటుకు మనకి ఎప్పుడైతే టెన్త్ క్లాస్ అయిపోతుందో మార్కెట్లో చాలా కన్ఫ్యూజన్స్, ఏం తీసుకోవాలి, ఇంటర్లో ఏ కోర్స్ తీసుకోవాలి. కొన్ని స్టేట్స్లో అయితే మనం ఎంబైపీసీ అని పిలుస్తాం, మ్యాథమెటిక్స్ బయాలజీ రెండు వస్తాయి. కానీ మన జనరల్గా ఏపీ అండ్ తెలంగాణలో ఎంపీసీ ఆర్ బైపీసీ సపరేట్గా జరుగుతుంది. మ్యాక్సిమం ఎక్కువ మంది పిల్లలు సెంట్రల్ సిలబస్లో కొన్ని దగ్గరలో మాత్రమే ఎంపీ ఎంబైపీసీ ఉంది, లేదంటే ఎన్ఐఓఎస్లో ఇట్లాంటి వాటిలో ఎంబైపీసీ అన్నది ఇవ్వడం జరుగుతుంది. అయితే మనకి ఇక్కడ చాలామంది ఈ మధ్య యూట్యూబ్స్లో అనుకున్నాం, చాలా రకాల న్యూస్ ఛానల్స్లో అనుకుందాం, దేనికి పర్మిషన్ ఉంది దేనికి పర్మిషన్ లేదు అన్న దాని మీద చాలా డిస్కషన్స్ జరిగాయండి మార్కెట్లో కానీ న్యూస్ ఛానల్స్లో కానీ. ఎవరికైనా ఒక స్టూడెంట్, ఒక ప్లస్ టూ కంప్లీట్ చేసిన స్టూడెంట్ ఒక ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ చేయాలంటే కావాల్సిన సబ్జెక్ట్స్ ఏంటంటే మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ. బయాలజీ వాళ్ళకు బైపీసీ చేసిన వాళ్ళకు ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉంటుంది. బయాలజీ ప్లేస్లో ఒక మ్యాథమెటిక్స్ వాళ్ళు ఎక్స్ట్రా సబ్జెక్ట్ ఎన్ఐఓఎస్లో, ఏపీఓఎస్లో, టీఎన్ఓఎస్లో ఎక్స్ట్రా సబ్జెక్ట్ తీసుకోవచ్చండి. ఇంతే కాకుండా వాళ్ళ మా పర్టికులర్ గురుకాశీ యూనివర్సిటీ బఠిండా పంజాబ్ అండి, ఇది నాక్ ఏ డబల్ ప్లస్ అక్రెడిటేషన్ ఉన్న యూనివర్సిటీ. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా బైపీసీ చేసిన వాళ్ళు కానీ ఎటువంటి స్టూడెంట్ కూడా మ్యాథ్స్ సబ్జెక్ట్ ఒక ఎక్స్ట్రా బ్రిడ్జ్ కోర్స్ లాగా అందించి దానికి స్పెషల్ ఎగ్జామినేషన్ అన్నది కండక్ట్ చేస్తాం. A I C T E national educational policy norms ప్రకారం మ్యాథమెటిక్స్ ఒక్కడే కాదండి, చాలా ఎలెక్టివ్స్, బయాలజీ ఉంది, అగ్రికల్చర్ ఎలెక్టివ్ తీసుకోవచ్చు, ఎలక్ట్రికల్ ఎలెక్టివ్ తీసుకోవచ్చు, ఈవెన్ బిజి బిజినెస్ ఎలెక్టివ్ తీసుకున్న వాళ్ళకి కూడా ఎక్స్ట్రా సబ్జెక్ట్గా మ్యాథమెటిక్స్ వాళ్ళకి నేర్పించి ఫస్ట్ సెమిస్టర్లో ఎగ్జామ్ కంప్లీట్ చేయించి బ్రిడ్జ్ కోర్స్ లాగా చేసి హండ్రెడ్ పర్సెంట్ ఎంపీసీ వాళ్ళతో ఈక్వల్గా, డిప్లొమా ఇన్ కంప్యూటర్స్ వాళ్ళతో ఈక్వల్గా మనం బీఎస్సీ బీటెక్ కంప్యూటర్ సైన్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఏ స్టూడెంట్స్కైనా ఇవ్వడానికి మనకి ఆల్రెడీ ప్రాసెస్ అంతా పర్ఫెక్ట్గా ఉందండి. మనకు కావాల్సిన పిహెచ్డి ఫ్యాకల్టీ కంప్లీట్గా ఉన్నారు. వీళ్లకు ఎంపీసీ వాళ్ళతో ఈక్వల్గా చేసి, ఎప్పుడు నేను బై ఎంపీసీ చేయలేదు, బైపీసీ అనవసరంగా పేరెంట్ ప్రెషర్ వల్ల, ఫ్రెండ్స్ వల్ల చేశాను, బీటెక్ కంప్యూటర్ సైన్స్ తీసుకోవాలి అన్న వాళ్ళకు పర్ఫెక్ట్గా మనం బీటెక్ కంప్యూటర్ సైన్స్ అన్నది అందిస్తున్నాం. కొన్ని యూనివర్సిటీస్ దీని మీద డౌట్ తోటే బయాలజీ అన్నది యాడ్ చేసి బీ బీటెక్ కంప్యూటర్స్ బయో అని ఇస్తున్నారు. అలా కూడా ఇవ్వచ్చు, కానీ మెయిన్ ప్రిఫరెన్స్ మాత్రం బీటెక్ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఉంది కాబట్టి మన గురుకాశీ యూనివర్సిటీలో నాక్ ఏ డబల్ ప్లస్ అక్రెడిటేషన్ అంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు హైయెస్ట్ క్వాలిటీ. ఇండియాలో చాలా మొత్తంలో చాలా తక్కువ యూనివర్సిటీస్కి ఇంత మంచి స్కోర్తో నేక్ ఏ డబల్ ప్లస్ ఉంది. చాలా అక్రెడిటేషన్స్ అప్రూవల్స్ ఉన్నాయి, complete laboratory support, incubation system కూడా తీసుకొస్తున్నాం, ప్రాక్టికల్ అట్మాస్ఫియర్ కూడా మన స్టూడెంట్స్కి క్రియేట్ చేస్తారు. మన మేనేజింగ్ డైరెక్టర్ గుర్లాబ్ సింగ్ సిద్ధు, సుఖరాజ్ సింగ్ సిద్ధు గారు, డాక్టర్ అశ్విని సేతి గారు, సన్నీ అరోరా గారు, వికాస్ గుప్తా గారు, వీళ్ళందరూ కూడా స్టూడెంట్స్ కోసం, మన ఎస్పెషల్లీ తెలుగు వాళ్ళ కోసం, సౌత్ ఇండియన్స్ కోసం చాలా ఫైట్ చేసి చాలా మంచి ఫెసిలిటీస్ అందిస్తున్నారు. ఏ విధమైన ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేయరండి. ఖచ్చితంగా బైపీసీ వాళ్ళు కూడా Btech కంప్యూటర్ సైన్స్ అన్నది తీసుకొని హ్యాపీగా వాళ్ళ ఎడ్యుకేషన్ అనేది ఫార్వర్డ్ కావచ్చు.
ఎస్, అయితే భువన్ రెడ్డి గారు, అగ్రికల్చర్ డిప్లొమా వాళ్ళకు కూడా అగ్రికల్చర్ బీఎస్సీ అడ్మిషన్లలో అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా అండి. అగ్రికల్చర్ డిప్లొమా వాళ్ళు కానీ, ఎంపీసీ వాళ్ళు కానీ, ఇందాక నేను ఎట్లయితే ఆ బైపీసీకి చెప్పానో ఖచ్చితంగా వీళ్ళు కూడా ఫస్ట్ సెమిస్టర్లో ఎంపీసీ వాళ్లకు బయాలజీ, బాటనీ, జువాలజీ అన్నది ఖచ్చితంగా ట్రైనింగ్ ఇస్తాము. డిప్లొమా వాళ్ళకు మ్యాథమెటిక్స్ కొంచెం అప్గ్రేడేషన్ తీసుకోవాలి, అప్గ్రేడేషన్ ట్రైనింగ్ ఇచ్చి అందరినీ కూడా ఒక ఈక్వలైజేషన్కి తీసుకొచ్చి, కాకపోతే డిప్లొమాలో మనకు జనరల్గా అగ్రికల్చర్లో టూ ఇయర్స్ డిప్లొమానే ఉంటుంది. జనరల్గా త్రీ ఇయర్స్ డిప్లొమా చేసిన వాళ్ళకి లాటరల్ ఎంట్రీ అన్నది ఎదురు చూస్తారు. కానీ టూ ఇయర్స్ డిప్లొమా ఇంటర్ లాగే టూ ఇయర్సే కాబట్టి వాళ్ళకి లాటరల్ ఎంట్రీ అవసరం లేదు. వాళ్ళు కూడా ఫస్ట్ ఇయర్లో ఏం సబ్జెక్ట్స్ మిస్ అయ్యారో అవి కవర్ చేసి ఫస్ట్ సెమ్లో దానికి ఎగ్జామినేషన్ అన్నది పర్ఫెక్ట్గా మనం కండక్ట్ చేస్తాం. కాబట్టి స్టూడెంట్స్ ఎట్లాంటి డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈక్వల్ టు బైపీసీ వాళ్ళలాగా, ఎంబైపీసీ వాళ్ళలాగా ఖచ్చితంగా మీరు కూడా agriculture B S C hundred percent I C A R accreditation, Guru Kashi University NAAC A double plus, state council accreditation, National Seed Corporation collaboration, M H R D M N R E clearance ఉంది, American Food and Agriculture Association, Association of Universities of ఇండియాలో మనం మెంబర్షిప్ తీసుకున్నామండి. ఇంతేకాకుండా థర్టీ పిహెచ్డి ఫ్యాకల్టీ మనకి ఉన్నారండి. ట్వంటీ టూ కంప్లీట్ ల్యాబొరేటరీస్ ఉన్నాయి, one twenty acres practical land ఉంది. నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో స్పోర్ట్స్ ఫెసిలిటీస్ అన్నది మన గురుకాశీలో అందించడం జరుగుతుంది. కల్చరల్ యాక్టివిటీస్ ఉన్నాయి. ఏమేం కావాలో అగ్రికల్చర్కి సంబంధించి, ఒక పర్ఫెక్ట్ ఎడ్యుకేషన్కి సంబంధించి ప్రతి ఒక్కటి మనం అందిస్తాం. కాబట్టి ఎవరైనా సరే హ్యాపీగా మన దాంట్లో ఈ కోర్స్ అనేది తీసుకోవచ్చండి.
ఎస్, అయితే భువన్ రెడ్డి గారు, ఎంపీసీ విద్యార్థులకు సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ మరియు ఇంజనీరింగ్ కోర్సు యొక్క ప్రాముఖ్యత ఏంటి?
Software development engineering course M P C వాళ్ళకి అది మెయిన్ కోర్స్ అండి. వాళ్ళ డ్రీమ్ కూడా బైపీసీ వాళ్ళకే ఇస్తున్నప్పుడు ఎంపీసీ వాళ్ళకు దానికన్నా ఎక్కువ ఫెసిలిటీస్ ఇండియా మొత్తంలో నాక్ ఏ డబల్ ప్లస్ అక్రెడేషన్తో ధైర్యంగా చెప్తామండి. హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి డొనేషన్ లేకుండా legal fees seven lakhs fifty thousand after scholarship, eight lakhs ten thousand తీసుకున్నాం. అందులో కూడా స్కాలర్షిప్ అందిస్తూ ఏడు లక్షల యాభై వేలు hundred percent legal loan eligible అండి. చాలా మటుకు బ్యాంక్స్ కూడా ఎటువంటి సెక్యూరిటీ తీసుకోకుండా బేసిక్ డాక్యుమెంటేషన్ మీదే మనకి సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ మన యూనివర్సిటీలో కంప్యూటర్ సైన్స్ కోర్స్ చేయడానికి లోన్ కూడా అందిస్తుంది. ఆ లోన్కి కూడా మాస్ట్రో డైనమిక్స్ అమీర్పేట్ హైదరాబాద్ మన ఆఫీస్ నుంచి Gurukashi University South Indian incharge centre అండి. నేషనల్ కోఆర్డినేటర్ ఉంటాడు, సౌత్ ఇండియా ఇన్ఛార్జ్ ఉంటారు. అక్కడ మనకు మేనేజర్ సిద్ధార్థ్ గారు, కృష్ణారెడ్డి గారు, మనకు భరత్ గారు అని ఇట్లా డిఫరెంట్ పీపుల్ ఉంటారు. వాళ్ళందరూ కూడా మీకు కంప్లీట్ సపోర్ట్ అందిస్తారు. ఎటువంటి కోర్స్ కోసం కావాలన్నా ఫ్యూచర్లో కూడా చాలా మంచి ఫెసిలిటీస్తో స్టూడెంట్ ఉన్న వాళ్ళు బయటకు వస్తారండి.
ఎస్, కాలర్ రెడీగా ఉన్నారు భువన్ రెడ్డి గారు, తీసుకుందాం. మల్లికార్జున్ గారు కర్నూలు నుండి. నమస్తే మల్లికార్జున్ గారు,
నమస్తే మేడం.
సార్తో మాట్లాడండి.
Okay madam.
నమస్తే అండి మల్లికార్జున్ గారు, చెప్పండి sir.
Good evening sir.
Good evening అండి.
Sir, intermediate BiPC complete చేశాను సార్.
ఓకే అండి.
సార్, బీఎస్సీ అగ్రికల్చర్ చేద్దాం అనుకుంటున్నాను సార్.
చేయొచ్చండి ఖచ్చితంగా. చాలా మంచి మీకు ఇంకా డైరెక్ట్ ఎలిజిబిలిటీ ఉన్న కోర్స్ ఇది, హ్యాపీగా తీసుకోవచ్చు. మన కర్నూలు నుంచి చాలామంది స్టూడెంట్స్ ఆల్రెడీ ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ మన యూనివర్సిటీలో చదువుతున్నారు. వాళ్ళతోటి కూడా మాట్లాడి మంచి డెసిషన్ అన్నది తీసుకోవచ్చండి మీరు.
జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి sir?
Hundred percent placement support అన్నది సార్
ఫ్యూచర్ ఎలా ఉంటుంది సార్? ఫ్యూచర్ ఎలా ఉంటుంది సార్ ఈ అగ్రికల్చర్?
ఫ్యూచర్ చాలా బాగుంటుందండి. అగ్రికల్చర్ మీరు ఎప్పుడైతే ఆలోచిస్తున్నారో, ఒక ఎవ్రీ ఫార్మర్, ప్రతి ఒక్క ఫార్మర్ ఇండియాలో మనకు అవసరం. What is the culture అంటే అగ్రికల్చర్ అని చెప్పుకున్న దేశం అండి మనది. జై జవాన్ జై కిసాన్కి తోడు జై విజ్ఞానాన్ని విజ్ఞానాన్ని అందిస్తున్న మన గురుకాశీ యూనివర్సిటీ అగ్రికల్చర్కి హైయెస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తుందండి. అన్ని ఫెసిలిటీస్, ఫ్యూచర్లో మీరు ఇక్కడే ఒక ఇండస్ట్రీ పెట్టుకుంటారా, ఒక మంచి జాబ్కి వెళ్తారా, government private jobs India wide eligible ఉన్న ఏకైక యూనివర్సిటీ, అంటే ప్రైవేట్ సెక్టార్లో ఏకైక యూనివర్సిటీ విత్ ఆల్ సర్టిఫికేషన్స్ అని గర్వంగా చెప్పుకుంటామండి. ఎటువంటి డొనేషన్ తీసుకోము. స్టేట్ అక్రిడేషన్ ఉంది, సెంట్రల్ అక్రిడేషన్ ఉంది, అన్నీ ఉన్నాయి కాబట్టి ధైర్యంగా ఏ విధమైన డొనేషన్ లేదు. అగ్రికల్చర్ బీఎస్సీ కోర్స్కి నాలుగు సంవత్సరాలకు హాస్టల్, ఫుడ్, అకామిడేషన్ అన్ని పర్మిషన్స్తో కలిపి కేవలం తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేలకు మాత్రమే. ఇందులో కూడా అబౌవ్ నైంటీ వచ్చిన వాళ్ళకు, అబౌవ్ ఎయిటీ వచ్చిన వాళ్ళకు, అబౌవ్ సెవెంటీ వచ్చిన వాళ్ళకు చాలా మంచి అద్భుతమైన స్కాలర్షిప్ ప్రోగ్రామ్ కూడా మనం అందిస్తున్నాము. ఇందులో కూడా సెవెన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు ఎటువంటి సెక్యూరిటీ లేకుండా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. కంప్లీట్ అమౌంట్ సెక్యూరిటీతో బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. ఈవెన్ మా యూనివర్సిటీలో ninety eight above, ninety seven above వచ్చిన వాళ్ళు కూడా ఏపీ నుంచి, తెలంగాణ నుంచి చాలామంది స్టూడెంట్స్ జాయిన్ అయ్యారని మేము చాలా గర్వంగా చెప్పుకుంటున్నామండి.
Right, thank you. అయితే భవన్ రెడ్డి గారు నెక్స్ట్ కాలర్ రెడీగా ఉన్నారు, తీసుకుందాం. సతీష్, నమస్తే అండి సతీష్ గారు,
నమస్కారం అండి
సార్తో మాట్లాడండి.
సార్. నమస్కారం సార్.
నమస్తే సార్, చెప్పండి సార్.
సార్ నా పేరు సతీష్ సార్, మాది మెదక్ జిల్లా.
ఓకే అండి,
అయితే సార్ నా ఈ మేము ఆల్రెడీ మీ కాలేజ్ గురించి చూసినాము, ఇంతకు ముందు కూడా మీ టీవీ ఇంటర్వ్యూ చూసినాం సార్. అయితే నా ఈ రెండు క్వశ్చన్లు ఉన్నాయి సార్ నాయి.
ఓకే అండి, మంచిది సార్, చెప్పండి.
అయితే సార్ ఒకటి ఏంటంటే మనకి ఇప్పుడు మన దగ్గర ఈడ ఆంధ్రాలోనన్నా తెలంగాణలో ఇట్లా చేసుకోనికి లేదా సార్ ఐకార్, ఇదొకటి.
ఓకే అండి,
రెండోది ఏంటంటే ఇక్కడ మనకి గురుకాశీకి ఐకార్ది ఏదో పర్మిషన్ చక్కగా లేదు అని నాకు ఒక కన్సల్టెన్సీ వాళ్ళు ఏదో మధ్యప్రదేశ్ కాలేజ్ వాళ్ళు ఎవరో చెప్పారు సార్. ఇది ఎంతవరకు దీని గురించి ఎట్లా అంటారు అనేది నా డౌట్ సార్.
ఓకే సార్,
ఇది.
ఖచ్చితంగా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇప్పుడు మార్కెట్లో ఇది ఒక బిజినెస్ అండి. ఎనీవే అగ్రికల్చర్, ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్ ఒక బిజినెస్ అయిపోయింది మార్కెట్లో. అంటే మీరు చేసేది బిజినెస్ కాదా అంటే ఖచ్చితంగా గురుకాశీ యూనివర్సిటీ కూడా బిజినెస్సే చేస్తుంది. కాకపోతే ఒక లిమిటేషన్స్లో చేస్తుంది బిజినెస్. బిజినెస్కి ఒక లిమిటేషన్ ఉంటుంది. ఈ కోర్స్ ఫీజు ఎంత అన్నది ఓపెన్గా టీవీలో లేదా మీడియాలో న్యూస్లో లైవ్గా డిక్లేర్ చేసే పాసిబిలిటీ అన్ని యూనివర్సిటీస్కి ఉంటుంది. గురుకాశీ యూనివర్సిటీతో పాటు కొన్ని యూనివర్సిటీస్కి ఐకార్ అక్రెడిటేషన్ అన్నది మార్కెట్లో ఉంది, లేదు అని చెప్పను. కానీ ఐకారే సరిపోదండి, వాళ్ళ స్టేట్ కౌన్సిల్ అక్రెడిటేషన్ కూడా కావాలి. మనకు సౌత్ ఇండియాలో ఎక్కడ కూడా ఏ యూనివర్సిటీ కూడా అగ్రికల్చర్ బీఎస్సీకి ఇంతవరకు ప్రైవేట్లో ఐకార్ అక్రెడిటేషన్ లేదండి. సౌత్ ఇండియా మొత్తంలో ఎక్కడా కూడా లేదు. నెక్స్ట్ పాయింట్, నార్త్ ఇండియాలో కొన్ని యూనివర్సిటీస్కి మార్కెట్లో చాలా కన్సల్టెన్సీస్ ఉన్నాయి. వీళ్ళు ఏమని ప్రాపగాండా చేస్తున్నారు, ఇది లాంగ్ అవుతుంది, లేదంటే దీనికి ఈ పర్మిషన్ లేదు, దానికి ఆ పర్మిషన్ లేదు. ఎందుకంటే గురుకాశీకి వచ్చిన తర్వాత Gurukashi is the one of the first university to get I C A R L O I అండి. లెటర్ ఆఫ్ ఇంటెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ సెకండ్ ప్లేసెస్లో ఐకార్ వచ్చిన యూనివర్సిటీ మన గురుకాశీ యూనివర్సిటీ. ఇంకా ఐకార్ ఉంది, మళ్ళీ కూడా రెన్యువల్ అవుతుంది. ఫస్ట్ బ్యాచ్ ఐకార్లో బయటికి రిలీజ్ అయ్యి హ్యాపీగా అగ్రికల్చర్ ఆఫీసర్ పొజిషన్కి ఎలిజిబిలిటీ వచ్చిందండి మన గురుకాశీ యూనివర్సిటీలో. ప్లస్ మనకి మొత్తానికి ఏపీ, తెలంగాణకి, సౌత్ ఇండియా మొత్తానికి కూడా కేరళలో ఒక ఆఫీస్ ఉంది. Next important office for complete South India Hyderabad Ameerpet Maitrivanam దగ్గర ఒకే ఒక ఆఫీస్ ఉందండి. ఏ విధమైన ప్రైవేట్ ఏజెన్సీస్ లేవు. మనకి సంబంధించిన సెంటర్స్ మాత్రమే విశాఖపట్నంలో, తిరుపతిలో ఇలా సెంటర్స్ మాత్రమే ఉన్నాయి. మనకు అన్నిటికన్నా పాజిటివ్ పాయింట్ అంటే పది మంది ఏజెన్సీస్ లేవండి. మీరు ఎటువంటి డొనేషన్ పే చేయాల్సిన అవసరం లేదు. మార్కెట్లో చాలా రాంగ్గా స్ప్రెడ్ చేస్తున్నారండి. గురుకాశీకి డొనేషన్ లేదు. మళ్ళీ మళ్ళీ పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ గమనించాల్సిన ఇష్యూ, వేరే యూనివర్సిటీ వాళ్ళు కానీ కన్సల్టెంట్స్ కానీ దీనికి డొనేషన్ ఉంది, ఈ పర్మిషన్ లేదు, ఆ పర్మిషన్ లేదు అని అడిగితే హ్యాపీగా మా దగ్గర ముందు చదివిన పేరెంట్స్తో మాట్లాడి ఏది మంచి ఏది చెడు అని గురుకాశీ గురించి తెలుసుకోండి. ఆన్లైన్లో స్టడీ చేయండి. I C A R dot O R G dot in అన్న వెబ్సైట్లో, గవర్నమెంట్ వెబ్సైట్లో మీరు స్టడీ చేయొచ్చు. ఐకార్ బోర్డ్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు. చాలా యూనివర్సిటీస్కి లోకల్ పర్మిషన్ లేదు, యూనివర్సిటీ లోపల హాస్టల్ లేదండి. ఒక దాని పేరంటూ మనం చెప్పకూడదు. మళ్ళా డొనేషన్ తీసుకుంటున్నారు, పర్ఫెక్ట్ బిల్లింగ్ కూడా రాదు, పర్ఫెక్ట్ ప్లేస్మెంట్ కూడా ఇవ్వట్లేదు మార్కెట్లో చాలామంది. దయచేసి మీకు ఏ డౌట్ ఉన్నా మా దగ్గర కంప్లీట్ చేసిన స్టూడెంట్ నెంబర్లు ఇస్తాం. మీరు ఇప్పుడు సపోజ్ కర్నూలు నుంచి మాట్లాడుతున్నారు, తిరుపతి నుంచి మాట్లాడుతున్నారంటే వాళ్ళ ప్లేసెస్కి సంబంధించిన నెంబర్స్ కూడా ఇవ్వగలమండి. మార్కెట్లో ఇలాంటి బా బ్యాడ్ ప్రాపగాండా అన్నది తీసేయడం అన్నది మా ముఖ్యమైన ఉద్దేశం అన్నమాట.
రైట్, నెక్స్ట్ కాలర్ రెడీగా ఉన్నారు, తీసుకుందాం. ఎలీషా భీమవరం నుండి. నమస్తే ఎలీషా గారు.
నమస్తే మేడం.
సార్ మాట్లాడండి, సార్ ఉన్నారు.
నమస్తే సార్, చెప్పండి సార్.
నమస్తే మేడం. నమస్తే సార్.
సార్
యాక్చువల్లీ మా అబ్బాయి, నేను ప్రిన్సిపాల్ చేస్తాను జూనియర్ కాలేజీ.
sir
మా అబ్బాయి బైపీసీ చేశాడు.
okay, great sir.
Agriculture BSc కానీ లేకపోతే యాక్చువల్గా he wants to do veterinary veterinary I think I have seen on your screen bachelor of veterinary veterinary science.
Great great sir. Okay, ఖచ్చితంగా సార్.
So how much the fee is for per annum? I want know.
ఖచ్చితంగా. యాక్చువల్గా మనం నెక్స్ట్ రాబోయే క్వశ్చన్ అండి, సార్ అడిగారు కాబట్టి మీ పర్మిషన్తో ముందే చెప్తాను దానికి నేను సమాధానం. అయితే మనకు గురుకాశీ యూనివర్సిటీలో అగ్రికల్చర్ ఎలాగైతే ఉందా అండి, సౌత్ ఇండియాలో వెటర్నరీ కూడా చాలా తక్కువ అవకాశాలు లేవనే చెప్పుకోవాలి ఇంచుమించు. ఎంఆర్ వెటర్నరీ కాలేజ్ జాజార్ హర్యానా, దీనికి కూడా సారీ దీనికి కూడా South Indian incharge office Master Dynamics Ameerpet Hyderabad అండి. నీట్ ఎగ్జామ్ రాశారా సార్ మన student?
But not qualified.
No problem sir. నీట్కి basic qualification ఏంటంటే అటెంప్ట్ చేసి ఉండాలి. ఎంఆర్ వెటర్నరీ కాలేజ్ జాజార్ హర్యానా అండి. తెలుగు పిల్లలు చాలామంది చదువుతున్నారు ఇండియా మొత్తంలో వెటర్నరీ మేనేజ్మెంట్. కాకపోతే దీనికి మేనేజ్మెంట్ కోటా కౌన్సిలింగ్లో జాయిన్ అవుతాం. లాలా లజపత్ రాయ్ యూనివర్సిటీ అండర్లో వస్తుంది ఎంఆర్ వెటర్నరీ కాలేజ్ జాజార్ హర్యానా. చాలామంది స్టూడెంట్స్ చదువుతున్నారు మనకి ఆంధ్ర సైడ్ నుంచి కానీ, సార్ వాళ్ళ ఇప్పుడు సార్ మాట్లాడిన ఏరియా నుంచి కూడా స్టూడెంట్స్ చాలామంది చదువుతున్నారండి. హృత్విక్ అని, ప్రణయ్ అని ఇట్లా స్టూడెంట్స్ ఉన్నారు మన వాళ్ళు. అన్ని పర్మిషన్స్ తోటి veterinary college total fees with hostel, food and accommodation అంతా కలిపి university fee around thirty six to thirty seven lakhs. ఇది కంప్లీట్గా డీడీ తీసి యూనివర్సిటీలో పే చేసుకుంటాం, లేదంటే కాలేజ్లో పే చేసి దీనికి బిల్లు కంప్లీట్ కొటేషన్ అనేది మనం రిసీవ్ చేసుకుంటామండి. ఈ అన్నిటికన్నా చాలా మంచి విషయం ఏంటంటే ఇంత ఫీజు ఉన్నా కానీ కొన్ని రోజులు మన ఏపీ తెలంగాణ స్టూడెంట్స్కి గవర్నమెంట్ ఫీజు కన్నా కూడా తక్కువలోనే మనం ఇవ్వడం జరుగుతుంది. Only thirty three lakhs for five and half years with air conditioned hostel, food, accommodation అన్నిటితోటి. ఇది తప్ప ఎగ్జామినేషన్ ఫీజు తప్ప ఏ విధమైన ఎక్స్ట్రా ఛార్జెస్ అన్నది స్టూడెంట్ దగ్గర మనం తీసుకోమండి. మీరు ఫీజు అన్నది ఆఫీస్కి ఫోన్ చేస్తే కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాము. దీనికి కూడా hundred percent loan eligible legal amount అని గర్వంగా చెప్పుకుంటామండి. మన ఎంఆర్ వెటర్నరీ కాలేజ్లో డాక్టర్ చంద్రప్రతాప్ గారు, ఉషా సుహాగ్ గారు, నసీబ్ కోడాన్ గారు, సోంబీర్ కోడాన్ గారు, దగ్గార్ గారు వీళ్ళంతా తెలుగు వాళ్ళ కోసం చాలా మంచి అవకాశం ఇచ్చారు. ఇంత డిస్కౌంట్ ఇవ్వడం, వేరే కాలేజీల్లో డొనేషన్ అడుగుతారు, ఇంకా చేతికి డబ్బులు ఇవ్వాలి, డైరెక్ట్ యూనివర్సిటీ లేదా కాలేజ్ అకౌంట్లో.
Welcome back. BTech C S C software development engineering course యొక్క ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయి?
ఉద్యోగ అవకాశాలు ఫస్ట్ ఎవరైనా కంప్యూటర్ సైన్స్ ఎందుకు సెలెక్ట్ చేసుకుంటారంటే మేడం, అయిపోగానే జాబ్ అవకాశాలు, హ్యాపీగా కూర్చునే జాబు, చాలా మంచి పొజిషన్, లేదా అబ్రాడ్ వెళ్దాం, హయ్యర్ ఎడ్యుకేషన్ చేద్దాం, ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మా ఇంటి హెచ్ఆర్ తెలిసిన వాళ్ళు, ఆ కంపెనీ ఈ కంపెనీ అన్న ఉద్దేశంలో బీటెక్ సిఎస్సి వాళ్ళే కాకుండా వేరే కోర్సెస్ చేసిన వాళ్ళు కూడా ఇటు సైడ్ రావడం అనేది జరుగుతుంది. కాకపోతే మన గురుకాశీ యూనివర్సిటీకి ఉన్న మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే highest package of seventy lakhs package BTech వాళ్ళకు ఫ్రెషర్గా వచ్చిన చాలా మంచి పాయింట్ అండి. ఇది అద్భుతమైన పాయింట్. కాకపోతే నాకు ఏ డబుల్ ప్లస్ ఈ సంవత్సరం రాకముందే అంత మంచి ప్యాకేజెస్ అందజేశాము.
ఈసారి ఖచ్చితంగా నాకు ఏ డబల్ ప్లస్ వచ్చింది, చాలా మంచి అక్రెడిటేషన్స్ వచ్చాయి కాబట్టి ఇంకా మంచి ప్యాకేజెస్ అందిస్తూ ఏ స్టూడెంట్ అయినా జాబ్కి వెళ్ళాలంటే గర్వంగా మేము చెప్పుకునే ఇంపార్టెంట్ పాయింట్, అమీర్పేట్కి రావాల్సిన అవసరం లేకుండా చాలా మంచి జాబ్ అందిస్తామని ప్రామిస్ చేస్తున్నాం స్టూడెంట్స్కి. లేదా బిజినెస్ పెట్టుకుంటారంటే బిజినెస్ ఆపర్చునిటీస్ ప్రొవైడ్ చేస్తాం, అబ్రాడ్ వెళ్తారంటే అబ్రాడ్ ఆపర్చునిటీస్ ప్రొవైడ్ చేస్తామండి. ఎలాంటి ఫ్యూచర్ సెటిల్మెంట్ కావాలన్నా ఫ్యూచర్ ఇంగ్లీష్ ట్రైనింగ్ ఇస్తాం కాలేజ్లో, computer extra software trainings, incubation centre system అన్నది పెడతాము. ఎలాంటిది నేర్చుకోవాలన్నా ఎలా ముందుకెళ్ళాలన్నా మన మేనేజ్మెంట్ చెప్పాను కదా గురుకాశీ యూనివర్సిటీలో ఎలాంటి సపోర్ట్ అయినా స్టూడెంట్స్కి ఇవ్వడానికి రెడీగా ఉంటారు. ఇక్కడ అమీర్పేట్ మైత్రివనం మాస్ట్రోడైనమిక్స్ ఆఫీస్ నుంచి కూడా మీకు ఏ సపోర్ట్ కావాలన్నా ఖచ్చితంగా మేము చాలా మంచి సపోర్ట్ అందిస్తాము, మీకు మంచి ప్లేస్మెంట్ అన్నది ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నాం.
ఎస్, కాలర్ రెడీగా ఉన్నారు, తీసుకుందాం. రవీందర్ హిమాయత్ నగర్ నుండి. నమస్తే అండి రవీందర్ గారు.
హలో, నమస్తే మేడం.
భువన్ రెడ్డి గారు ఉన్నారు, మాట్లాడండి.
సార్ నమస్తే అండి, చెప్పండి సార్.
ఓకే మేడం. నమస్తే నమస్తే సార్.
సార్ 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 చెప్పండి, మీ క్వశ్చన్ చెప్పండి సార్.
మేడం మేడం నమస్తే నమస్తే సార్ ఇద్దరికి.
సార్ చెప్పండి సార్, నమస్తే, క్వశ్చన్ చెప్పండి సార్.
టీవీ చూడకుండా మాట్లాడండి రవీందర్ గారు.
సార్ ఏం లేదు సార్, ఇప్పుడు మన దగ్గర గురుకాశీలో చేస్తే ఎస్సీలకు స్కాలర్షిప్ వస్తుందా?
సార్ అంటే గురుకాశీ ఓకే అయిపోయిందా సార్?
స్కాలర్షిప్ వస్తుందా సార్?
ఓకే అండి. అయితే ఇక్కడ స్కాలర్షిప్ అన్నది క్యాస్ట్ని బట్టి కాదండి, గురుకాశీలో ఫస్ట్ టైం పర్సంటేజ్ బేసిస్. ఎందుకంటే ఎప్పుడైతే క్యాస్ట్ అన్నది మనం స్టేట్ చేంజ్ అయినప్పుడు కొన్ని క్యాస్ట్లు మన స్టేట్లో ఎస్సీ ఉంటాయి, ఎస్టీ ఉంటాయి, బీసీ ఉంటాయి, పక్క స్టేట్కి వెళ్ళేసరికి ఓసీ అయిపోతాయి. అక్కడ ఎస్టీ ఓసీలు బీసీలు ఉన్నవి మన స్టేట్కి వచ్చేసరికి రిజర్వేషన్స్ అనేవి క్యాస్ట్ అనేవి స్టేట్స్ని బట్టి చేంజ్ అవుతుంటాయి. అంటే వాళ్ళ పాపులేషన్ దీనికి సంబంధించి ఎక్కువ తక్కువ ఉన్న వాళ్ళు మైనారిటీగా కన్సిడర్ చేయబడతారు ఎక్కడైనా సరే. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ మనం గమనించుకోవాలి. సో క్యాస్ట్ బేస్డ్ స్కాలర్షిప్స్ అన్నవి మనకి స్టేట్ మారితే చాలా తక్కువగా ఉంటాయండి. గురుకాశీ యూనివర్సిటీలో కూడా క్యాస్ట్ బేస్డ్ స్కాలర్షిప్ ఉంటుంది. అందుకే బ్యాంకు లోన్ అన్నది మనం ముందే ఎక్స్ప్లెయిన్ చేశాము. Hundred percent career guarantee funding system కింద మనకి బ్యాంక్లో లోన్ అన్నది దొరుకుతుంది. అది కానీ నైంటీ పర్సెంట్ అబవ్ వచ్చిన స్టూడెంట్కి అగ్రికల్చర్ బీఎస్సీకి గురుకాశీ యూనివర్సిటీలో ఎవ్రీ సెమిస్టర్ టెన్ థౌజండ్ అన్నది స్కాలర్షిప్ ఇస్తున్నాం. అబవ్ ఎయిటీ పర్సెంట్ వచ్చిన వాళ్ళకు సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అన్నది స్కాలర్షిప్, అబవ్ సెవెంటీ వచ్చిన వాళ్ళకు ఫైవ్ థౌజండ్ ఫర్ సెమిస్టర్ అన్నది. ఇది జస్ట్ ఒక ఎంకరేజ్మెంట్ కోసం స్టూడెంట్స్కి ఫస్ట్ టైం అన్నది స్కాలర్షిప్ సిస్టమ్ ఇంట్రడ్యూస్ చేశామండి గురుకాశీలో.
రైట్. అయితే భువన్ రెడ్డి గారు, గురుకాశీ యూనివర్సిటీ యొక్క హాస్టల్ ఫెసిలిటీస్ ఎలా ఉంటాయి? మెయిన్గా అమ్మాయిల విషయంలో సెక్యూరిటీ ఎలా ఉంటుంది?
ఎవరైనా పేరెంట్స్ ఫస్ట్ ఆలోచించేది మన గురుకాశీ యూనివర్సిటీలో హండ్రెడ్ పర్సెంట్ అమ్మాయిలకి సెక్యూరిటీ ఉంటుంది. అట్లాంటి ఫ్రీడమ్ ఉండదు అనేది కాదు. వాళ్ళు ఒక స్పోర్ట్స్ ప్లేయర్ అయినా ఒక కల్చరల్ యాక్టివిటీలో ఉన్నా వాళ్ళకి ఖచ్చితంగా ఫ్రీడమ్ ఇస్తారు. లేదా అమ్మాయిలు ఎంతైనా మనకి సేఫ్టీ చాలా ఇంపార్టెంట్. అబ్బాయిలకి కూడా సేఫ్టీ ఉండదని కదండి, కొంత ఫ్రీ టైం అన్నది ఇస్తారు. నైన్ ఓ క్లాక్ వరకు ఫ్రీ టైం ఉంటుంది. ఆ తర్వాత కూడా ఏదైనా ఇంపార్టెంట్ వర్క్స్ ఉంటే పర్మిషన్ తీసుకొని చేసుకోవచ్చు. కానీ హాస్టల్స్ మాత్రం నైంటీ పర్సెంట్ హాస్టల్స్ యూనివర్సిటీ లోపలే ఫోర్ హాస్టల్స్ ఉన్నాయండి. బయట కూడా ఎవరైనా స్టూడెంట్స్ బయట ఉండాలి, other important works part time ఇట్లా ఎవరైనా ఉన్న వాళ్ళు ఉంటే బయట కూడా ఒక హాస్టల్ అనేది గురుకాశీకి అవైలబుల్ ఉంది. కానీ నైంటీ పర్సెంట్ స్టూడెంట్స్ లోపలే ప్రిఫర్ చేస్తారు. చాలా మంచి హాస్టల్స్ ఉన్నాయి, చాలా మంచి ఫుడ్ ఫెసిలిటీస్ ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ నైంటీ నైన్ కాదండి, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా స్టూడెంట్స్కి హాస్టల్ తోటే మనం ప్యాకేజ్ అనేది ప్రిఫర్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే అమ్మాయిలకి చాలా కల్పన చావ్లా అని చాలా మంచి హాస్టల్ ఉంది. ఇంకా కూడా ఒక హాస్టల్ అనేది డెవలప్ చేస్తున్నారు. అమ్మాయిలకి చాలా సెక్యూరిటీ అన్నది ఇస్తారు, ఎందుకంటే ఇది చాలా మంచి మేనేజ్మెంట్ కాబట్టి. ఇంతేకాకుండా అబ్బాయిలకు కూడా చాలా మంచి ఫెసిలిటీస్తో ఇస్తున్నాము. మన ఎంఆర్ వెటర్నరీ కాలేజ్లో కూడా strength only forty members management ఉంటారు. మేనేజ్మెంట్ వాళ్ళు ఫార్టీ మెంబర్సే ఉంటారు కాబట్టి అందులో తెలుగు వాళ్ళు కూడా ఒక fifty percent twenty to twenty five people ఉంటారు ఎవ్రీ ఇయర్. కాబట్టి హాస్టల్ చాలా బాగుంటుందండి, air conditioned hostel M R veterinary కాలేజ్లో. దీంట్లో చాలా ఇంపార్టెంట్గా ఆలోచించాల్సింది అమ్మాయిలకి కూడా చాలా మన మేనేజింగ్ డైరెక్టర్ గారు మేడం గారు అనమాట, ఆవిడ కూడా చాలా కన్సర్న్ తీసుకొని అమ్మాయిలు ఇందులో చాలా తక్కువగా ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా చాలా మంచి సెక్యూరిటీ ఎంఆర్ వెటర్నరీ కాలేజ్ కానీ గురుకాశీ యూనివర్సిటీలో కానీ చాలా మంచి సెక్యూరిటీ అనేది ప్రొవైడ్ చేస్తాం.
ఎస్, అయితే భువన్ రెడ్డి గారు, గురుకాశీ యూనివర్సిటీకి సంబంధించి ల్యాబ్ ఫెసిలిటీస్ ఎలా ఉంటాయి?
ముందే చెప్తూ వస్తున్నాము, twenty two complete laboratories for agriculture. మనకు సాఫ్ట్వేర్కి సంబంధించి అన్ని ల్యాబ్స్ ఉంటాయి, అన్ని కోర్సెస్ గురించి ట్రైనింగ్ ఉంటుంది. ఇంతేకాకుండా ఇంక్యుబేషన్ సెంటర్ సిస్టమ్ ఉంటుంది. వీళ్ళు ఏం నేర్చుకుంటారు, ఏం కావాలి, twenty two labs for two hundred and eighty seven people for every year అన్నది చాలా ఎక్కువ ప్రాక్టికల్ స్కోప్. వాళ్ళు ఏ ల్యాబ్ కావాలన్నా గురుకాశీ యూనివర్సిటీలో. ఇంతేకాకుండా గరుడ ఏరోస్పేస్ వాళ్ళతోటి కూడా మనకి టైఅప్ అవ్వడం అన్నది జరిగింది. అది కూడా నెక్స్ట్ ఇయర్ మన కొత్త స్టూడెంట్స్ వెళ్ళే లోపల ఖచ్చితంగా అది మనకి ఫినిష్ అవుతుంది. ఒక పైలట్ అని పిలుస్తారు. ఇప్పుడు అగ్రికల్చర్లో కూడా మనం చూస్తున్నాం డ్రోన్స్ ఎంత బాగా యూస్ చేస్తున్నారు. ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ అవ్వాలన్నా, బ్యాంక్ ఆఫీసర్ అవ్వాలన్నా కంప్లీట్ నాలెడ్జ్ కావాలి మన స్టూడెంట్కి. కంప్లీట్ నాలెడ్జ్ ఎక్కడ ఉంటుంది? ల్యాబొరేటరీలో ప్రాక్టికల్స్ చేయాలి, అగ్రికల్చర్ ఫీల్డ్లో ప్రాక్టికల్స్ చేయాలి. బయట కూడా తెలుసుకోవాలంటే రావే ప్రోగ్రామ్ అని విలేజెస్ సైడ్ కూడా వెళ్ళి ఫార్మర్స్తో ఇంటరాక్ట్ అవుతేనే కదా తెలుస్తుంది. అక్కడ చేస్తారు. మన ఏపీ తెలంగాణలో కూడా కొంతమంది స్టూడెంట్స్ తిరిగి ప్రాక్టికల్ ప్రోగ్రామ్ అన్నది చేస్తారు. ఎందుకంటే పర్ఫెక్ట్గా వీళ్ళు నేర్చుకుంటేనే మేము మనం మంచి ప్లేస్మెంట్ అన్నది లేదా మంచి బిజినెస్ ఆపర్చునిటీ అన్నది ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. ఎప్పుడైతే పర్ఫెక్ట్ ల్యాబొరేటరీ కోసం ఎదురు చూస్తారో ప్లేస్మెంట్ కూడా అలా అదే విధంగా ఎదురు చూస్తారు. మన స్టూడెంట్స్ కూడా ఆల్రెడీ కొన్ని స్టూడెంట్స్కి ఇంటర్వ్యూస్ జరిగి వాళ్ళకు కూడా మ్యాక్సిమం అతి త్వరలో మనం ప్లేస్మెంట్స్ కూడా ప్రామిస్ చేస్తున్నాము. ఒక student course two thousand nineteen batch నుంచి అండి, ఎయిటీన్ బ్యాచ్ వాళ్ళకు కూడా కొన్ని కారణాల వల్ల ఇప్పుడే లాస్ట్ ఇయర్ కూడా కొన్ని ఇంటర్వ్యూస్ జరిగాయి, కానీ వాళ్ళకు కూడా నైన్టీన్ వాళ్ళకు కూడా ఒక సిక్స్ మంత్స్ లోపల ప్రతి ఒక్క స్టూడెంట్ అండి, ఎవరిని వదిలిపెడతామని మేము చెప్పట్లేదు, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీ అనేది అయితే గురుకాశీ యూనివర్సిటీ నుంచి మేము ప్రామిస్ చేసామో వాళ్ళకి కూడా గ్యారంటీ అనేది మేము ఇస్తున్నాము. కంప్యూటర్ సైన్స్ వాళ్ళకు కూడా ఖచ్చితంగా ప్లేస్మెంట్ అన్నది మేము ప్రొవైడ్ చేస్తాము. ఎందుకంటే మీకు ఏ అవసరం ఉన్నా అమీర్పేట ఆఫీస్కి కాంటాక్ట్ చేసి కంప్లీట్ డీటెయిల్స్ అన్నది మీ సీనియర్ స్టూడెంట్స్ మీ డిస్టిక్ దగ్గరలో ఉన్న వాళ్ళు అడిగి తెలుసుకోవచ్చు. ఎటువంటి దాపరికం అన్నది మన దగ్గర ఉండడం జరగదు.
ఎస్, అయితే ఫైనల్గా భవన్ రెడ్డి గారు, చాలా యూనివర్సిటీస్ బయట ఉంటాయి, అవన్నీ కాదని మీ యూనివర్సిటీని ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలి? ఫైనల్గా స్టూడెంట్స్కి ఏం చెప్తారు?
ఖచ్చితంగా అండి, ఇందాక కూడా మధ్యలో కూడా చెప్పాను, చాలా యూనివర్సిటీస్కి ఇది ఒక వ్యాపారం అయిపోయింది. డొనేషన్ అన్న పేరుతోటి కానీ రకరకాల పేరుతో ఏజెంట్స్ చాలామంది ఉన్నారండి. గురుకాశీ యూనివర్సిటీకి ఎటువంటి ఏజెన్సీస్ లేవు. మా ఆఫీసెస్ మాత్రమే విశాఖపట్నంలో మహేష్ గారు, తిరుపతిలో తిరుమల రెడ్డి గారని, ఇంకా ఎక్కడైనా మాకు ఏజెంట్స్ కన్నా ఎక్కువ ధైర్యం, ఎక్కువ సపోర్ట్ మా పేరెంట్స్ అండి. దీనికి అన్ని పర్మిషన్స్ ఉన్న ఏకైక యూనివర్సిటీ అని గౌర గర్వంగా చెప్తున్నాం. మనకి రాజస్థాన్లో, మధ్యప్రదేశ్లో, ఉత్తరప్రదేశ్లో కొన్ని యూనివర్సిటీస్ ఉన్నాయి, వాటికి కూడా ఐకార్ అక్రెడిటేషన్ లేదని చెప్పట్లేదు, ఉంది. కానండి డొనేషన్స్ విషయంలో ఎవరి చేతికైనా మనీ పే చేసే విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. ఒకరి పేరు చెప్పడం ఇక్కడ కాదండి, ఒక పేరు చెప్పడం ఉద్దేశం కాదు, కానీ ధైర్యంగా యూనివర్సిటీ అకౌంట్లో పే చేసి కంప్లీట్ కొటేషన్ అన్నది మీరు పొందొచ్చు. కొటేషన్ మీద hundred percent loan eligible amount, అన్ని పర్మిషన్స్ ఉన్నాయి. స్టేట్ కౌన్సిల్ అక్రెడిటేషన్ చాలా యూనివర్సిటీస్కి లేదు, ఇది పే గమనించాలి పేరెంట్స్కి. మాస్ట్రో డైనమిక్స్ అన్నది గత ఎయిటీన్ ఇయర్స్ నుంచి అడ్మిషన్ ప్రాసెస్లో ఉంది కాబట్టి ధైర్యంగా కంప్లీట్ నాలెడ్జ్ అన్నది మీకు ఇస్తాము. అమీర్పేటలోనే మనం nearly ten to twelve years నుంచి ఆఫీస్ అన్నది మెయింటైన్ చేస్తున్నాము. మేము పాత స్టూడెంట్స్ కూడా మీకు ఏ సపోర్ట్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తారండి. ఏ విధమైన ఏజెన్సీస్ మాటలు నమ్మకుండా మా సీనియర్ స్టూడెంట్స్తో మాట్లాడి only authorized South Indian admission center నేనేనండి, సీఈఓ మాస్ట్రో డైనమిక్స్ అమీర్పేట్ హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. డైరెక్ట్గా ఏ టైంలో అయినా మీరు కాల్ చేయొచ్చు. మా పేరెంట్స్ నెంబర్స్ కూడా మీకు ఇస్తాము. నిజం తెలుసుకొని జాయిన్ అవ్వండి. కన్సల్టెంట్స్ చేతికి, ఏజెంట్స్ చేతికి అనవసరంగా డబ్బులు పే చేసి లేనిపోని అపోహలకు గురి కావద్దని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను పేరెంట్స్ని కానీ స్టూడెంట్స్ని కానీ.
Right, thank you Bhavan Reddy గారు. కాలర్స్కి కానివ్వండి, స్టూడెంట్స్కి కానివ్వండి, చాలా సందేహాలను నివృత్తి చేశారు. Thank you so much.
Thank you.
Right, ఇది వాళ్ళ కెరియర్ గైడ్. నమస్తే.